ఎండకు పంటలు ఎండితే నన్ను తిడుతుండ్రు. ఇది ముఖ్యమంత్రి గారి మాట్లాడే విధానం. ఎండాకాలంలో ఎండగొట్టకపోతే చలి పెడతా అది. ఇట్లా ముసుగు పెట్టుకొని పండుకునేట ఎక్కువ చలి పెడుతుందా ఇట్లా? ఈ చలికాలమా? ఎండగొట్టకపోతే ఏం చేస్తుంది? ఎండాకాలంలో ఎండలు రావా? ఎండకు పంటలు ఎండితే నన్ను తిడుతుండ్రు. మరి నీ పంటలు ఎండుతానయా? మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేల పంటలు ఎండుతానయా? ముఖ్యమంత్రి రేవంత్ వ్యాఖ్యలు. ఇంత ఒక థర్డ్ క్లాస్ లీడర్ కూడా మాట్లాడా, ఒక జెడ్పీటీసీ కూడా మాట్లాడి ఇట్లా ఇంత అద్మానమైన మాటలు ముఖ్యమంత్రి మాట్లాడే మాటలా ఇవి? పంటలు ఎట్లా ఎండిపోతాయి చెప్పు? నీళ్లు లేకపోతే పంటలు ఎండిపోతాయి. ఆ మాత్రం తెలియకుండా ఎండకు పంటలు ఎండిపోతాయి అంటే ఎట్లా? అంటే ఇన్ని సంవత్సరాలు ఎండాకాలం రాగానే పరదాలు కప్పేదా పొలాల మీద? పొలాల మీద పరదాలు కప్పుకొచ్చేదా చుట్టూ? ఎక్కడన్నా చిన్న చిన్న ప్రమాదాలు జరిగిన నాపైన తోస్తున్నారు, నన్ను తిడితే ఏమొస్తుంది? తిట్టే బదులు మాకు అండగా నిలవండి. ఒక పని చేయరు మరి, మీరే బీఆర్ఎస్లోకి పోరాదు. కాండువాలు మరుచుకుని అలా పోతే కేసీఆర్ మీరంతా భుజాల మీద షీలేసుకుని నిలబడతారు, అండగా నిలబడతారు తప్పకుండా. అప్పుడు 10 ఏళ్ల పాలన అనుభవంతో సలహాలు ఇవ్వాలని బీఆర్ఎస్కు సూచన ఇస్తా అంటే మీరు తీసుకుంటలేరు కదా. భూగర్భ జలాలు ఎండిపోతున్నాయి, చెరువులు నింపాలి అని చెప్పిండ్రు వాళ్ళు. మరి మీరు చెరువులు నింపలే కదా. ఇప్పటికైనా చెరువులు నింపండి. ఇది మార్చే, ఏప్రిల్ మే ఉన్నది, ఇంకా ఇంకా గండం ముందట ఉన్నది, పెనుగండం ఉన్నది ముందట. ఇందిరా మహిళా శక్తి సభలో సీఎం revanth reddy నిస్సహాయత. రైతుల ఆందోళనకు జడిసి ముఖ్యమంత్రి సానుభూతి మంత్రం. రైతుల బాధలు తీర్చాల్సింది పోయి తానే బాధల్లో ఉన్నట్టు ఏడుపు. సీఎం వ్యాఖ్యలపై రాజకీయ విశ్లేషకులు, పరిశీలకుల విస్మయం. రేవంత్ కొత్త నాటకం ఆడుతున్నారని రైతాంగం మండిపాటు. కాళేశ్వరం అప్పగిస్తే 3 రోజుల్లో నీళ్ళు ఇస్తానన్న హరీష్ సవాల్ మరోసారి వైరల్. చేలో ఒక పని చేయిగా, ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు. షాడో మంత్రిగా హరీష్ రావు గారిని తీసుకో, బయటికి వెళ్ళి తీసుకో, తీసుకొని నీళ్ళు ఎట్లా అందిస్తారు అనేది ఆయనకు ఒక 2 నెలల టాస్కి. నువ్వు అంటున్నావు కదా సలహాలు ఇవ్వండి, మాకు అండగా ఉండండి అంటున్నావుగా. ఇప్పుడు హరీష్ రావు అద్భుతంగా సవాల్ చేసిండు, చలో నాకు ఈర్రి భారీ నీటిపారుదల శాఖ నాకు ఇవ్వండి, నేను 3 రోజుల్లో మొత్తం ఏ రైతు కూడా ఏడవకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పొలాలు పారించి చూపెడతా అంటున్నాడు. మరి ఇప్పుడు ఇది సలహా, అదేవిధంగా అండగా ఉండడానికి కూడా ఆయనే ఒక మాట చెప్పిండు. మరి ఇవ్వండి ఇప్పుడు ఇక ఈ సానుభూతి మంత్రం పక్కన పెట్టి ఇది ఇచ్చే ప్రయత్నం చేయండి.
ఇక ఈ డాంబికాలు కొట్టకు నిన్న ఇంత పెద్దోన్ని అంత పెద్దోన్ని కోటీశ్వర్లని చెత్తా అని ఇవి కాకుండా ముందు ఎండుతున్న పొలాలు ఎండకుండా ఆలోచన చేయి. హరీష్ రావు సవాల్ స్వీకరిస్తే, సవాలు కూడా కాదు, 3 రోజుల్లో కాళేశ్వరాన్ని నాకు ఇవ్వు అంటున్నాడు. చలో ఇయ్యి ఆయనకు 3 రోజులు, ఒక 3 రోజులు అంటాడు కదా, నెల రోజులు కాళేశ్వరం బాధ్యత ఆయనకి ఇయ్యి, షాడో నీటిపారుదల శాఖ మంత్రిగా ఆయనకు బాధ్యతలు ఇయ్యి, ఈ 3 నెలల్లో ఏ పంట పండకుండా చూస్తా అంటున్నాడు. నిజంగా మరి ఆయన చేస్తాడా, ఆయన కూడా ఒట్టిగానే మీలాగా మాటలు చెప్తుండా అనేది ఈ దెబ్బతో తెలిసిపోతుంది. ఇక్కడ మాకు మీ సూచనలు కావాలి, మీ అనుభవం కావాలి, మీ అండ కావాలన్నారు. ఆయన సూచనలు ఇస్తాడట, అండగా ఉంటాడట. అదేవిధంగా తన అనుభవాన్ని 10 ఏళ్ళుగా తాను భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న అనుభవాన్ని కూడా మీకు జోడిస్తాడట. కాబట్టి మరి ఆయన సలహాలు తీసుకునే ప్రయత్నం చేయండి, ఆయనను వాడుకునే ప్రయత్నం కూడా చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం.